అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడ మనిషి అంటావా కాకపోతే ఐగారి షర్టు మీద ముద్దు ఎందుకు పెడుతుందండి ముద్దు పెట్టింది డ్రిల్ మాస్టర్ అంటావా విష్యంతుడి గారు కాదని మీకు తెలిసిపోయింది కదండి ఇది ఖచ్చితంగా డ్రిల్ మాస్టర్ పనేనండి అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడా మొగ నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను లాభం లేదండి ఆ పని చేయడానికి మీరు అనిఫిట్ అండి కేవిట్రా అవునండి ఆ రోజు మీరు ఆ షర్టు కత్తిరించి సరిగ్ పడుకున్నారే గాని అప్పుడే అయ్యగారిని ఓ పట్టుపట్టి నిలదీసి ఉంటే నిజం తెలిసిపోయిండేది కదా దురదేసినప్పుడు గోకోవడం ఎంత మామూలు అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి అసలు అయ్యగారు వసుదేవుడు గాడిద గాళ్లు పట్టుకున్న బొమ్మ ఎందుకు తెచ్చారో తెలుసా మీకు తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి మీరేమో సర్లేరా ఈ సర్లేరాడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసి అలవాటు ఉంది కదా అవును అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడమోగో తెలిసిపోతుంది కదండి సినిమాలో డ్యూయల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి బోల్తా పడిపోతుంది ఏమిటండి నేను ఇంటి సంగతి ఏమి పట్టించుకోవట్లేదు అన్నావుగా ఇప్పుడు చూడు హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ దాకా మొత్తం అన్ని తీసుకొచ్చేశారు ఇవన్నీ నేను తెమ్మలేదే నువ్వు తెమ్మంటే నేను తేవడం మామూలు కానీ బాధ్యత గల ఇంటి యజమానిగా ఇవన్నీ తీసుకురావడం నా ప్రథమ కర్తవ్యం అమ్మగారు గ్యాస్ అంటే ఇప్పుడు నేను చెప్పినంత గ్యాస్ అన్ని ఉద్దేశమా అది కాదండి ఇంట్లో గ్యాస్ అయిపోయింది కొత్త సిలిండర్ కావాలని అమ్మగారికి చెప్తున్నానండి ఏది ఏమైనా ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువ తోక దాడిస్తున్నావురా ఇలా నేను ఇంకా ఏమి చెయ్యింది కొట్టేనంటే గోప గులాబ్జామ్ అయిపోతున్నా ఇగో సరుకులు సర్దుకో ఎలాగో తెచ్చారు కదా మీ చేస్తా తీసుకెళ్లి కిచెన్ లో సర్దే తీసుకురావడం వరకే నా చేతి పని ఆ తర్వాత సర్దుకోవడం సర్లేండి ఇక్కడే ఉంచండి మొక్కలకు నీళ్ళు పోసిన తర్వాత నేనే వచ్చి సర్దుకుంటాను డూప్లికేట్ డైరీ చదివాక కీర్తి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి కీర్తితో నేను అదే వరిజీ ఇదే డూప్లికేట్ పంప వచ్చేసారు ఆ చల్లటి గాలి కోసం ఎవరి పైన వాళ్ళు చూసుకోండి అమ్మగారు డైరీ జనవరి ఒకటి నూతన సంవత్సరం నాడు నేను కీర్తి దేవుడు గుడికి అభిషేకం చేయించాం ఫిబ్రవరి నాలుగు కీర్తి నేను కలిసి గ్యాంగ్ లీలో సినిమాకి వెళ్ళాం ఫిబ్రవరి ఆరు నేను కీర్తి కలిసి హోటల్ అప్సరాలో ఫోన్ చేసి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళండి ఫిబ్రవరి మూడో తేదీ నుంచి పదో తేదీ దాకా అయ్యగారికి జ్వరం వచ్చి ఇంట్లోనే ఉన్నారే తప్ప బయటకు వెళ్ళలేదు కదా మనం అలాంటప్పుడు ఈ సినిమాకి వెళ్ళాలన్నీ గ్యాసే కదండి మరి అయితే ఎందుకెళ్ళి రాశారు ఇంకా మీరు డైరీ కోసం కంటాలు పడుతున్న సంగతి అయ్యగారు తెలుసుకుని ఉంటారు ఆ డైరీ లాంటి మరో డైరీ తీసుకొచ్చి మీ గురించి ఉన్నది లేని రాశపారేశారు ఈ మధ్య అయ్యగారు ఎందుకు అబద్దాలు చెప్పింది అంతగా చేస్తున్నారు మీరు అలా కంట తడిపెట్టక నమ్మగారు మీరిద్దరు సీతారాములు అయితే ఆంజనేయులు లాంటి సన్నాసి గారు మీ పంతనే పోతున్నాడని సంగతి మర్చిపోకండి నమ్మగారు ఉంటే మాత్రం అనక నమ్మగారు అయ్యగారిది సాయంకాలం సింగారం కాదు తెల్లారి గెట్ల తటంగం కదా రేపటి నుంచి జాగింగ్ కి నన్ను కూడా పంపించండి అయ్యగారి సంగతి ఏంటంటే తేల్చి పారేస్తాను నేను జాగింగ్కి వెళ్ళేస్తాను నువ్వెక్కడ కొట్టనంటే గోప గులాబ్జామ్ అయిపోతున్నాడు పెంటా నువ్వెక్కడికి మార్నింగ్ వాకింగ్ అండి పెళ్లికి వెళ్తూ పిల్లిని చక్కెర పెట్టుకెళ్ళినట్టుగా వాకింగ్కి వెళ్తూ మళ్ళీ నువ్వు ఒకదాయన ఇప్పుడు మీరు వెళుతున్నది పెళ్ళికేం కాదుగా కాదు అంటే నువ్వే నా వెనకాల డిటెక్షన్ ఏర్పాటు చేసావా డిటెక్షన్ అనే ఎందుకు అనుకోవాలి ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నావుగా బయటికి వెళ్ళిన మనుషులు తిరిగి ఎలా వస్తారో ఎవరు చెప్పలేకపోతున్నావు అందుకని నా బాడీ గార్డ్ ఏర్పాటు చేసావా సరే పద పదరా మనం ఊరు వదిలి చాలా దూరం చేసినట్టున్నాండి అవునండి మన ఊరు ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరం చెప్పులేపరా చెప్పులు ఎందుకండి ఏ పరిగెత్తటప్పుడు చెప్పులుంటే పడతావరా ఇక అలాగేనండి జేబులో డబ్బులు ఏమన్నా ఉన్నాయా ఐదు రూపాయలు ఉన్నాయండి అబ్బా ఇటు ఎందుకండి నోటు పరిగెట్టేటప్పుడు కింద పడిపోతారా ఇటే నోటే కదండి ఏం పర్లేదు అండి కొట్టేలాంటి గొలాబ్జాం అయిపోద్ది ఇవే పర్గడా పరిగెత్తరా పరిగెడుతున్నా కదండి పరిగెడే జాగ్మెంటేమనుకున్నా పరిగెడ అసలేవాడు అమాయకుడు పైగా తల్లి తండ్రి లేని అనాథ అనాథ అయితే నేను ఏదో వాడిని మర్డర్ చేసి సముద్రంలో బారేసినట్టుగా ఏంటో శనుకుడు ఎవడో డర్టీ ఫిలో ఈ టైంలో అడుక్కు ఏదో తీసుకొని అయ్యా తొందరా అమ్మా అమ్మా తీసుకో నేను అడుక్కునేవాడిని కాదమ్మా సన్యాసిని సన్యాసి నువ్వా ఆ ఎర్ర రాసుకెళ్ళు జాగింగ్ ఇంకా వచ్చి ఎక్కడ పడిపోయావురా నేను ఎక్కడ కాకపోతే నేనా గతలాగా చచ్చాను అది కాదండి మీరు కొట్టేనంటే గోప గులాబ్ జామైపోతే నోరు తెలిస్తే అన్ని అబద్ధాలే ఇంకెప్పుడు వచ్చి నన్ను టెన్షన్ లో పెట్టక చూడండి అమ్మా నన్ను ముప్పై మేళ వివరం తీసుకెళ్లి కాళ్ళకి చెప్పులు లేకుండా నా జేవులో డబ్బులు తీసేసుకుని వదిలేసింది చాలక పైగా నాదే తప్పు ఉంటూ ఎలా డబ్బా వేస్తున్నారో చూసారా అమ్మా చూడపోతే ఇదంతా ఈమె కావాలని అర్థన ఉంది తప్పదా తప్పదు కాబట్టి అంటే ఖచ్చితంగా వారం రోజులు ఉద్యోగరీత్యా నేను ఎన్నో సార్లు ఉంది అయితే ఏదో కారణం చెప్పి వెళ్ళడం మానేయండి అది కుదిరితే ఇంకే కానీ అంతకన్నా సూపర్ డూపర్ ఐడియా వచ్చింది ఒక వారం రోజులు సెలవు పెట్టి నువ్వు కూడా నాతో పడొచ్చి స్కూల్లో పిల్లలకి స్పోర్ట్స్ జరుగుతున్నాయండి ఇప్పుడు నాకు సెలవు ఇవ్వరు It's my bad luck.